తుంగభద్ర డ్యాంలో రోజు రోజుకి నీటి ఉధృతి అయితే పెరుగుతూనే ఉందండి. చూడండి, అసలు స్టార్టింగ్లో మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే అక్కడ వాటర్ కాదు కదా, ఎ- ఎక్కడో ఒక దగ్గర మాత్రమే నీళ్లు ఉండేవి, మొత్తం మట్టి కనిపించేది. ఇప్పుడు చూడండి, అసలు మొత్తం నీళ్ళే ఉన్నాయి. నేనైతే ఇన్ని వాటర్ ఎప్పుడు చూడలేదు, ఒక్క డ్యామ్ కూడా చూడలేదు ఇంతవరకు. ఇదే ఫస్ట్ టైం చూశాను. అసలు గేట్లు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మూడు గేట్లు ఎత్తారు. ఇ- ఇక్కడ సైడ్లో పిక్చర్ చూపించాను చూడండి, చిన్నగా ఉంది, అక్కడంతా మట్టి ఉండింది ఇంతకుముందు. ఫస్ట్ మూడు గేట్లు ఎత్తారు. తర్వాత ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాత ఇంకా నీళ్లు ఎక్కువైపోతున్నాయని అనేసి ఏ, తర్వాత ఏడు ఏడు గేట్లు ఎత్తారు. తర్వాత ఇంకా నీటి ప్రవాహం ఎక్కువ అయ్యే కొద్దీ గేట్లు ఎత్తుతూ వచ్చారు, ఇలాగ కిందికి వదిలారు. మొత్తానికి ఇప్పుడైతే ముప్పై రెండు ముప్పై నాలుగు ఉన్నాయి గేట్లు, అన్నీ ఎత్తేసారు గేట్లు. కాకపోతే ఇవన్నీ కూడా ఇప్పటికైతే ఒక్క అడుగే ఎత్తారు. ఒక అడుగు గేట్లు ఎత్తినందుకు ఎన్ని వాటర్ వస్తున్నాయో చూడండి. ఇంకా అది గేట్లు కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఉంటాయి, టెన్ టు ఫిఫ్టీన్ ఫీట్స్ ఉంటుంది గేట్ కూడా హైటు. అంత హైట్ అయితే ఎత్తలేదు, ఒక వన్ ఫీట్ అయితే ఎత్తారంట. మేము వెళ్ళొచ్చాక మళ్ళీ ఒక ఫోర్ ఫీట్స్ ఎత్తారంట. అప్పుడు ఇంకా కొంచెం ఫోర్స్గా వస్తాయి వాటర్ కిందకి. అసలు హోస్పేట్ అనమాట ఇది, తుంగభద్ర డ్యామ్ ఉండేది. మేము వెళ్ళాము, చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేయండి. ఇదైతే గేట్ అండి, ఒక గేట్ ఇక్కడ నుంచి అక్కడి వరకు కూడా ఇంత ఇంత పెద్ద గేట్లు, ఇంత పెద్ద, ఇంత ఏమంటారు, ఇంత విశాలంగా ఉంది అనమాట. కానీ మనకు చూడడానికి అయితే దూరం నుంచి చూస్తే చాలా చిన్నగా ఉన్నట్లు కనిపిస్తది. అసలు కింద చూడండి ఎంత ఫోర్స్గా వెళ్తున్నాయో వాటర్. చూడండి ఎంత ఫోర్స్గా వెళ్తున్నాయో వాటర్. ఒక్క అడుగే గేట్ ఎత్తారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూసాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకైతే. ఎన్ని వాటర్ అసలు. మేమంతా ఫ్యామిలీ అందరం వెళ్ళాము. మీరు కూడా వెళ్ళి చూడండి. ఇక్కడ పవర్ స్టేషన్స్ కూడా ఉన్నాయి, వాటర్తో పవర్ జనరేట్ చేసేవి పవర్ స్టేషన్స్ కూడా ఉన్నాయి. గవర్నమెంట్వి ఉన్నాయి, ప్రైవేట్వి కూడా ఉన్నాయి. మీరు కూడా వెళ్ళి చూడండి ఒకసారి. ఇదైతే ఈవినింగ్ వ్యూ అన్నమాట. నైట్ అయితే ఇంకా కలర్ చేంజింగ్ లైట్స్ కూడా ఉన్నాయి కలర్ఫుల్గా. అవి కూడా కొంచెం లాస్ట్లో పోస్ట్ చేశాను, చూడండి ఒకసారి. రోజు రోజుకి ఎన్ని పెరుగుతున్నాయంటే అసలు వాటరు అంత వాటర్ లెవెల్ పెరుగుతూనే ఉంది, తగ్గేది ఏం లేదు. ఇంకా ఈ వాటరే కిందకి వెళ్తున్నాయి, అంటే శ్రీశైలం డ్యామ్కి కూడా ఈ వాటరే వెళ్తాయంట. సో శ్రీశైలంలో కూడా డ్యామ్ గేట్లు ఎత్తుతారంట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.